విశాఖలోని మౌలానా అబుల్ కలాం ఆజాద్ సాదిఖానాలో ఘనంగా ఈద్ మీలాప్ నిర్వహించారు. కార్యక్రమంలో వైసీపీ ఎంపీ అభ్యర్థి బొత్స ఝాన్సీ, విశాఖ ఉత్తర నియోజకవర్గం ఎమ్మెల్యే అభ్యర్థి కేకే రాజుతో పాటు పలు మసీదులకు చెందిన ముస్లిం సోదరులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులతో విశాఖ ఉత్తర నియోజకవర్గం నుంచి అసెంబ్లీ అభ్యర్థిగా కేకే రాజు గారు, విశాఖపట్నం పార్లమెంట్ అభ్యర్థిగా బొత్స ఝాన్సీ గారు, వారిద్దరికి కూడా మీ మద్దతు కావాలని, ఫ్యాన్ గుర్తుపై ఓటు వేసి వేయించాలని అభ్యర్థించడానికి ఈరోజు మేము ముందుకు రావడం జరిగిందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఒక్కసారి.
ఈరోజు ఆత్మీయ సభ మా ముస్లిం సోదరులందరూ సోదరిమణులందరూ కూడా ఇక్కడ పెట్టిన కార్యక్రమానికి పేరు పేరున పెద్దలు ఫరూక్ గారు, పెద్దలందరూ ముస్లిం సోదరులందరూ ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారు బలపరిచిన యువకుడు, ఉత్సాహవంతుడు, ఈ ప్రాంతంతో ప్రతి ఒక్కరితో కలిసిమెలిసి అన్నదమ్ముల్లా నడిచిన కేకే రాజు గారు నార్త్ నుంచి ఇవాళ అసెంబ్లీకి పోటీ చేయడానికి ఆశీస్సులు తీసుకొని మీ ముందుకి మీ ఆశీస్సులు తీసుకోవడానికి వచ్చేసిన కేకే రాజు గారు, ఈవేళ జగన్మోహన్ రెడ్డి గారికి మేమంతా ఉన్నాం అండగా, తప్పకుండా ముఖ్యమంత్రిగా వారిని ప్రమాణ స్వీకారం చేయించడానికి మేమందరం సిద్ధమని చెప్పిన దానికి మేమెంతో పేరు పేరున అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
పార్టీ, అదే గరికపాటి, అదే కనకమేడల రవీంద్ర, అదే సీఎం రమేష్, అదే మురళీమోహన్, అదే సుజనా చౌదరి. అప్పుడు హైదరాబాద్ లో పెట్టుబడులు పెట్టారు, ఇప్పుడు అమరావతిలో పెట్టుబడులు పెట్టారు. 9 సంవత్సరాల హైదరాబాద్ అన్నాడు, 5 సంవత్సరాలు అమరావతి అన్నాడు. మళ్ళీ మన ఉత్తరాంధ్ర ప్రాంతానికి తీరని ద్రోహం చేసి మన ప్రాంతాన్ని వెనక్కి నెట్టివేయడం జరిగింది. ఇలాంటి తరుణంలో ఈరోజు మనందరి ప్రీతమ నాయకులు, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, అన్నిటికంటే కంటే కూడా ఉత్తరాంధ్ర అభివృద్ధి ప్రదాతగా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు మనకు అద్భుతమైన అవకాశాలు కల్పించారు. అవకాశాలు అన్ని వేళలా రావని పెద్దలు చెప్తారు. మనకి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి రూపంలో మన ప్రాంతాన్ని మన కలలుగన్న విధంగా అభివృద్ధి చేసుకునే అవకాశం ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు కల్పిస్తున్నారు. ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని మీ అమూల్యమైన అతి పవిత్రమైన ఓటు ముద్రను రేపు మే 13వ తారీఖున జరుగుతున్న ఎన్నికల్లో సీలింగ్ ఫ్యాన్ గుర్తుపై ఓటు వేసి శాసనసభ అభ్యర్థిగా పోటీ చేస్తున్న నాకు అక్క విద్యావంతురాలు డాక్టర్ బొత్స ఝాన్సీ లక్ష్మి గారు.
ఈరోజు ఉత్తర నియోజకవర్గంలో అక్కయ్యపాలెం షాదీఖానా నెల పవిత్ర రంజాన్ నెల అయిన తర్వాత ఈద్ మీలాప్ అని ముస్లిమ్స్ అందరికీ కూడా కలిసి 12 మసీదులు ఉన్నాయి ఉత్తర నియోజకవర్గంలో. ఈ మసీదుల తాలూకా ప్రెసిడెంట్లు అందరూ కలిసి, అందరూ కమిటీలు అందరూ కలిసి ఈ రోజు ఒక కార్యక్రమం పెట్టడం జరిగింది. మన హబీబ్ భాయ్, బాబా భాయ్ వీళ్ళందరూ కూడా ఈ పెద్దూరు అంటే ముస్లిమ్స్ తాలూకా చాలా ఇంపార్టెంట్ ఏరియా. అంటే ఈరోజు మంచి కార్యక్రమం పెట్టారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మన వైవి సుబ్బారెడ్డి గారు, అలాగే కేకే రాజు గారు, అలాగే ఉత్తర సరపల్ల చంద్రమౌళి గారు, ఉడా చైర్మన్, అలాగే మన చొక్కా వెంకటరావు గారు, మధు కళ్యాణి గారు, చాలా ఇంపార్టెంట్ లీడర్స్ అందరూ రావడం జరిగింది. అలాగే మన ముస్లిమ్స్ తరఫున మన కార్పొరేటర్స్ ఇమ్రాన్ గారు, అలాగే బర్కత్ అలీ భాయ్, అలాగే మన రెహమాన్ గారు, మన జహీర్ అహ్మద్ గారు, ముస్లిం నాయకులు అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్పంచుకోవడం జరిగింది. ఈ కార్యక్రమం చాలా ఘనంగా జరిగినందుకు సన్ గ్లోస్ అండ్ బేగ్ గారికి, అలాగే మన హబీబ్ భాయ్ గారికి వాళ్ళకి కంగ్రాచులేషన్స్ చెప్తున్నాను. ఎందుకంటే వీళ్ళందరికీ కోఆర్డినేట్ చేయడానికి యూత్లో మన బిలాల్ భాయ్ న్యూ కాలనీ నుండి చాలా కార్యక్రమం చాలా అద్భుతంగా చేశారు. వీళ్ళందరికీ కూడా నేను నా మనస్ఫూర్తిగా అభినందనలు తెలుపుతున్నాను.
అస్సలాము అలైకుం, అందరికీ నమస్కారం. నా పేరు రహమతుల్లా బేగ్ అండి. ఈరోజు విశాఖ నార్త్ లో ఉన్న 12 మసీదులు కలిసి ఒక ప్రోగ్రామ్ ఈద్ మీలాప్ అనే ప్రోగ్రామ్ చేయాలని తలుచుకొని మేము ఇవాళ మేమందరం వైఎస్ఆర్సీపీతో ఉన్నాం, వైఎస్ఆర్సీపీతోనే ఉంటాం, వైఎస్ఆర్సీపీని గెలిపించుకుంటామని మేము బల్లగుద్ది చెప్పాలనే ఉద్దేశంతో మా మెజారిటీ పీపుల్ని చూపించి వాళ్ళందరినీ సాటిస్ఫై చేయాలి, మేమందరం మీతోనే ఉన్నామని చెప్పాలనే ఉద్దేశంతో ఇవాళ ఈ ప్రోగ్రాం పెట్టడం జరిగింది. అల్హమ్దులిల్లా, దేవుడి దయ వల్ల, అల్లా దయ వల్ల చాలా బాగా కింద ఫ్లోరు పై ఫ్లోరు కూడా నిండిపోయి బయట కూడా జనాలు నిండిపోయి మాషాల్లా చాలా సక్సెస్ఫుల్గా ఈ ప్రోగ్రాం చేశాం. అందరూ వచ్చారు, పెద్దలందరూ వచ్చారు, అందరూ ఆశీర్వదించారు. అందరి దయ వల్ల ఈ ప్రోగ్రాం సక్సెస్ఫుల్గా చేసి ఎంతో అందరూ సహకరించినందుకు, అన్ని మసీదు వాళ్ళు సహకరించి మాతో వచ్చినందుకు మా తరఫున, వైఎస్ఆర్సీపీ తరఫున, అందరి తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటున్నామండి.
మేము ఇంత నార్త్లోనే మన మీటింగ్ పెట్టడానికి కారణం, ఇప్పుడు దాకా ఈ 12 మసీదులు అంటే ఓన్లీ ఫర్ నార్త్లోనే 12 మసీదులు కలిపి ఏకంగా కలిసి మన రాజుగారికి గెలిపించుకోవాలా, అలాగే మన జగన్మోహన్ రెడ్డి గారు సీఎంగా చూసుకోవాలా. గతంలో నాన్నగారు 4% ఆయన పెట్టిన తర్వాత మన మైనార్టీలోని చాలామంది ఆఫీసర్లు అయ్యారు, డాక్టర్లు అయ్యారు, ఇంజనీర్లు అయ్యారు, పోలీస్ ఆఫీసర్లు అయ్యారు, వగేరా వగేరా అందరూ 4% వల్ల. ఈ రోజున్న కేంద్ర ప్రభుత్వం 4% తీసేస్తామని ఓపెన్గా ఛాలెంజ్ చెప్తున్నారు ముస్లిమ్స్కి. మేము ప్రభుత్వం కానీ మాకు వచ్చిందంటే 4% మేము తీసేస్తాం అని డైరెక్ట్గా చెప్తున్నారు. కాబట్టి మేము అందరం ఈరోజు ఈద్ మీలాప్ అని మేము ప్రోగ్రాం పెట్టుకొని మనం మన నార్త్లోనే మన జగన్మోహన్ రెడ్డి గారికి సీఎంగా చూడాలనేసి మా అందరి తాలూకా ప్రయత్నం. అస్సలాము అలైకుం.
ఈరోజు చాలా మంచి కార్యక్రమం. మీ అందరికీ తెలుసును, ముస్లిమ్స్కి ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ 23,000 కోట్లు డీబీటీ, నాన్ డీబీటీ ద్వారా కూడా ఈరోజు అందించుతున్నారు. ఈరోజు అదేవిధంగా మనకి ఇది వరకు టీడీపీ గవర్నమెంట్ 5,000 ఇస్తే మనకి ఇమాంకి, మోజన్కి 3,000 ఇస్తే, ఈ రోజు అదే మన జగన్మోహన్ రెడ్డి గారు ఇమాంకి 10,000, అదే విధముగా మోజన్ గారికి 5,000 కూడా ఈరోజు ఇస్తున్నారు.
అస్సలాము అలైకుం. ఇవాళ నార్త్ కాన్స్టిట్యూషన్లో అన్ని మస్జిద్లు 13 మస్జిద్ గ్యాదర్ చేసి ఇవాళ ఒక గ్రాండ్ ఈద్ మిలాద్ అని ప్రోగ్రామ్ ఇక్కడ అన్ని మస్జిద్ ఆర్గనైజ్ చేశారు. దాంట్లో స్పెషల్గా మన సోనీ ఈవెంట్స్ మాకు చాలా వరకు సహకరించారండి. అలాగే అన్ని మస్జిద్ నుంచి ఇక్కడ టోటల్ ఒక 2000 మెంబర్స్ గ్యాదర్ ఇక్కడ ఈ ప్రోగ్రామ్ని గ్రాండ్ సక్సెస్ చేశారు. అలాగే మన బేగ్ గారు, హేమతుల్లా బేగ్ గారు ఈ ఈవెంట్ అంతా చాలా గ్రాండ్గా ఆర్గనైజ్ చేశారు. దానివల్ల మన అందరూ ఈ ముస్లిమ్స్ అందరూ ఈ నార్త్ కాన్స్టిట్యూషన్ అన్ని 12 మస్జిద్స్ వాళ్ళకి మన ఓపెన్ హార్ట్ డై హార్ట్గా మన వాళ్ళకి thanks చెప్తున్నామండి అతనికి. సో రాని రోజుల్లో మన పార్టీ వైఎస్ఆర్సీపీ పార్టీకి అన్ని ముస్లిం వర్గాలు అందరూ మస్జిద్ కమిటీ నార్త్లో అందరూ మా కేకే రాజుకి ఓపెన్గా మనం సపోర్ట్ చేస్తామని ఈరోజు అందరూ తెలియజేశారండి. Thank you very much.
అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. ఈరోజు మా అబ్దుల్ కలాం షాదీఖానాలో ముస్లిం మైనార్టీ మొత్తం 12 మసీదులు కలిపి ఏకమత్యంగా అందరూ కమిటీగా మీటింగ్ పెట్టుకొని ఇలాగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సపోర్ట్ చేయాలని మేము అందరూ డిసైడ్ అయ్యి అందరూ ఒకవైపుగా వైఎస్ఆర్ పార్టీకి సపోర్ట్ చేస్తాం. ఎందుకంటే గతగా రాజశేఖర రెడ్డి గారు 4% రిజర్వేషన్ పెట్టినందుకు అది బీజేపీ పార్టీ దానికి రద్దు చేస్తానని చెప్తున్నందుకు రిజర్వేషన్ని ఉంచాలని చెప్పేసి ముస్లిమ్స్ మైనార్టీకి మెయిన్ 4% రిజర్వేషన్ అనేది చాలా కావాల్సింది. అది లేకపోతే మా ముస్లిం మైనార్టీలో చదువుకున్న వాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు. దీంట్లో 4% రిజర్వేషన్ ఉంటేనే పైకి ఎదుగుదల ఉంటుంది మా ముస్లిమ్స్కి, లేకపోతే ఉండదు. దీని గురించి ఏంటంటే కంపల్సరీగా మాకు ఈ 4% రిజర్వేషన్ అనేది కంపల్సరీగా కావాల్సింది మాకు. ఇది మా జగన్మోహన్ రెడ్డి గారికి మేము అడుగుతున్న విన్నపం ఇది.
ఈరోజు నార్త్ నియోజకవర్గంలో ఈ 12 మసీదులు కమిటీ మెంబర్లందరికీ చేసిన కార్యక్రమం చాలా సక్సెస్ అయింది. ఒక రకంగా ముస్లిం సోదరులందరూ వైఎస్ఆర్ ఫ్యామిలీకి రుణపడి ఉండాలి. ఎందుకంటే వైఎస్ఆర్ ఫ్యామిలీ రాజకీయాలు ఉన్నంత కాలం మనం వాళ్ళ కట్టుబడి ఉండి వాళ్ళకి ఓటేసి మనం రుణం తెచ్చుకోవాలి. ఎందుకంటే మన పిల్లలు చాలా మంది ఇంజనీర్లు, డాక్టర్లు, సాఫ్ట్వేర్లు ఎంత ఆర్థిక అభివృద్ధి చెందుతున్నారంటే ముస్లిం పిల్లలు. మేము తిరుగుతున్నాం కదా, ఎక్కడ చూసినా అవి బీటెక్, ఎంటెక్, ఎండిఎస్, ఎంబీబీఎస్, ఎక్కడ చూసినా పిల్లలు విద్యను ఎంత ప్రామాణికంగా జగన్మోహన్ రెడ్డి తీసుకున్నారంటే ఏ వ్యవస్థను డెవలప్ అవ్వాలంటే ఫస్ట్ కావాల్సింది విద్య.
నా పేరు మునీర్ ఖాన్, నేను మసీద్ రజా సదర్ ప్రెసిడెంట్. అయితే ఈ ప్రోగ్రామ్ని చాలా గ్రాండ్గా సక్సెస్ అయ్యిందంటే మా ముస్లిం సోదరులు అందరూ కలిసి ఏక ధాటిగాను, ఇంకా ఏం లేదు, ఒక ఆర్మీ లాగా యుద్ధ పరిపాలన వచ్చి ఇక్కడ ఈ మీటింగ్ని సక్సెస్ చేశారు.
ఇదేముందో చూడు, నెక్స్ట్ చూడు, నెక్స్ట్ చూడు.
కావున ఈ మన వచ్చిన మన సోదరులకు, సోదరిమణులకు అందరికీ నేను శిరస వహించి సలాములు చేస్తున్నాను.
ఈరోజు 12 మసీదుల నుంచి ఈద్ మీలాప్ అనే ఒక కార్యక్రమం ఎలాగైనా సరే ఉత్తర నియోజకవర్గంలో ముస్లిం మైనార్టీలందరినీ ఒక ఏకతాటి మీద తీసుకురావాలి, మేము ఐక్యతగా ఉన్నామని ఒక చాటి చెప్పడానికి ఈరోజు ఒక పవిత్రమైన కార్యక్రమాన్ని, జనసందోహం అంటే చూడడానికి ఎంతో ఆనందం కలిగించే సందర్భాలు ఈరోజు ఈ షాదీఖానాలో జరగడం ఎంతో ఆనందంగా మా మైనార్టీలు అందరూ సంతోషంగా వ్యక్తం.
ఝాన్సీ గారు గెలవాలంటే 7 నియోజకవర్గాల్లో ఉన్న ముస్లింలనే కాకుండా మీకు ఎంతో మంది ఇతర మతస్థులు కూడా మీకు ఫ్రెండ్స్ ఉంటారు. వాళ్ళని కూడా ఇన్ఫ్లుయెన్స్ చేసి ఈ 7 నియోజకవర్గాల్లో అందరినీ గెలిపించి బొత్స ఝాన్సమ్మ గారిని పార్లమెంటుకు పంపించవలసిందిగా మిమ్మల్ని అందరినీ కోరుతా ఉన్నా. ఆమె 2 పిహెచ్డీలు ఉన్నాయి, చాలా చదువుకుంది. అన్నిటికన్నా మినగా మన క్యాబినెట్ లో ట్రబుల్ షూటర్ బొత్స సత్యనారాయణ గారి సతీమణి.
Kadali Islamic news guide ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ప్రోత్సహించాలని మనవి.